నమస్తే అండి, నా పేరు కారేం మమత, నేను వైజాగ్ నుంచి మాట్లాడుతున్నాను. సో ఇన్నాళ్ళు నేను మాట్లాడదాం అనుకున్నాను, సరే ఓకే మా ఆయన మరి Karem Vinay Prakash గారు మాట్లాడుతున్నారు కదా, నేను మాట్లాడినా ఆయన మాట్లాడినా ఒకటే అనుకున్నాను, అందుకని నేను మాట్లాడలేదు. మరి ఇప్పుడు నేను కూడా రా రావాల్సి వచ్చింది. ఎందుకంటే మా తెలంగాణలో మా ఒక అన్నున్నాడు, నల్ల ఇది కండువా వేసుకుంటాడు. మరి ఈ మధ్య ఆయనకి మంచి స్థానం వచ్చిందని అనుకోవాలి. ఎవరో కాదు, మందకృష్ణ మాదిగ గారు. మందకృష్ణ అన్న, నేను తెలంగాణనే అన్న, ఒక మాట అన్నావన్నా బాధ అనిపించింది. నేను ఈరోజు వీడియోలోకి రావడానికి కారణం అదే. దమ్ముంటే చర్చకు రండి అనే మాట ఈజీ అన్న అనేయడం. అన్న ఈ రోజు నువ్వు ఇంత దమ్ముగా దమ్ముంటే చర్చకు రండి అని అన్నావన్నా, అది నువ్వు అనలేదన్నా. యాక్చువల్లీ నేను నీ గురించి ఎంక్వైరీ చేసి, నీ గురించి స్టడీ చేసి, అసలు ఏంటి ఆయన ఏంటి స్టార్టింగ్ నుంచి ఏమేం చేసిందంటే మాదిగల గురించే చేస్తావన్నా, అందుకే నీకు మాదిగ అన్న పేరైతే తగిలించుకున్నావు, బాగానే ఉంది. మరి మాల మాదిగలు అందరూ అన్న తమ్ములు సరే, ఇవన్నీ కూడా మన ఇప్పుడు మన నాయకులు మన మన ఇప్పుడు వర్గీకరణ కోసం ఫైట్ చేస్తున్న నాయకులు అందరు కూడా మాట్లాడుతున్నారు, అందరు కూడా ఇచ్చుకుంటున్నారు బాగానే, మీకు విడగొట్టేశారని. సరే మళ్ళీ అది నేను మళ్ళీ చెప్పక్కర్లేదు. ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న విషయం, ప్రస్తుతం జరుగుతున్న ఏ సిచ్యువేషన్లో ఉన్నామో అదైతే నేను మీకు మళ్ళీ చెప్పక్కర్లేదు. కానీ కోడి మీద ఎంటికలు పీకుతున్నారా అని అడిగారు. మరి మాలలు మేము అందరం అయితే కోడిగుడ్డు మీద ఎంటికలు పీకుతున్నాం, మీరు కోడిగుడ్డలే సెంటర్లో గుడ్లే సెంట్రల్ నుంచి తెచ్చుకున్నారు కదా, దాని సంగతి ఏంటన్నా? మీరు తెచ్చుకున్న గుడ్ల మీద మేము ఎంటికలు పీకుతున్నాం, మీకు ఎక్కడి నుంచి గుడ్లు వచ్చాయి? సెంట్రల్ వాళ్ళు ఇచ్చారా? ఏమన్నా మిమ్మల్ని పావులాగా వాడుకొని వాళ్ళేదో రాజకీయం చేయాలని, మిమ్మల్ని అందరినీ వెనకేసుకోవాలని ఏదో ప పన్నాగం అంటే స్నేక్ అండ్ లాడర్ లాగా వాళ్ళు గేమ్ ఆడుతున్నారు సెంట్రల్లో. ఆ గేమ్లో ఒక పాము, మీరు ఒక పాము, పెద్ద పాము ఉంటుంది కదా, పెద్ద పాము, ఈ పామును పట్టుకుంటే బాగుంటుందని పట్టుకొని జరిగింది. దానికి మీరు ఉబ్బి తబ్బి భయపై ఫట్మన్ బగ్లి చర్చకు రండి, ఎవరికి దమ్ముందో. దమ్ముల గురించి మాట్లాడొద్దు అన్నోయ్, దమ్ముల గురించి మాట్లాడొద్దు. మీకు తెలుసు మాలమాదిగల్లో ఎంత దమ్ము ఉంటుందో, ఎంత తెగి. అందుకే కదా ఇప్పటికీ మనం ఎలా ఉన్నాము, మరి పెద్ద పెద్ద కుర్చీలలో కూర్చోకుండా ఉన్నాము. ఎందుకున్నాము? మా జాతి మా జాతి మా జాతి అని ఫైటింగ్ చేయడం వల్లనే ఇంకా మన గవర్నమెంట్ వాళ్ళు ఏ సీటు ఇవ్వకుండా అలా ఎందుకు ఉంచారు? జాతుల కోసము ఫైట్ చేస్తాం కాబట్టే. దమ్ముల గురించి మాట్లాడొద్దు అన్నోయ్, చర్చలకి రమ్మని చెప్పొద్దు. చర్చకి రమ్మని మీరు కాదు, గతంలో వేరొక పార్టీలో ఉన్నప్పుడు మేము అందరినీ చర్చలకు పిలిచిన దమ్ము మాకు ఉన్నది. ఎందుకంటే మా వెనకాల ఒక దమ్మున్న లీడర్ ఉండలేండి.
ఇప్పటికీ ఉన్నారు లీడర్లు, ఉన్నా లేకున్నా మీలాగా గుడ్లు కొనుక్కొని తిని ఉబ్బిపోయే రకం కాదు మేము. మీరు గుడ్లు తెచ్చుకొని మేము ఈకలు పీకుతాం, ఎందుకంటే గుడ్డు మీద కూడా ఈకలు చూసే రకం మేము. మీరు మేము అనాల్సి వచ్చిందన్నా మీ వల్లనే మందకృష్ణ అన్న, మీ వల్లనే మీరు మేము అని సపరేట్ అయ్యాం, సపరేట్ చేశారు. ఇప్పుడు ఎవరో ఉన్నారు మీ వెనకాలని ధైర్యంగా మాట్లాడగలుగుతున్నారు, కానీ దెబ్బతింటావన్నా చాలా ఘోరంగా దెబ్బతింటావు వాళ్ళని నమ్ముకొని ఉంటే. ఇంకెప్పుడు ధైర్యం చేయకండి అలాగా. దమ్ చర్చకు రండి అని దమ్ము చూపిస్తాను, చర్చకు రండి చర్చిస్తారా? ఛానల్లో కూర్చొని మేము చర్చల్లో కూర్చున్న వాళ్ళం, చర్చలకు రావడం మాకు నథింగ్, వీడియోలు చేయడము నథింగ్, చర్చలకు రావడం మాకు నథింగ్, మాకు ఈజీ, చిట్టుకలు వేసినంత ఈజీ చర్చలకు రావాలా కూర్చోవాలి అంటే. ఈ రోజున ఎవరో ఒకరు వచ్చి పై నుండి దిగి వచ్చి కావలించుకోగానే చర్చకు రండి అని కూర్చొని వీడియోలు పెట్టడం కాదు. మేము ఎప్పటి నుంచో చర్చలకు రెడీగానే ఉన్నాం, మేము ఎప్పటి నుంచో చర్చల్లో కూర్చొనే ఉన్నాము. ఇంకెప్పుడు అలాంటి మాటలు మాట్లాడడానికి వెనకాల ఎవరినో చూసుకొని మాట్లాడడానికి ధైర్యం చేయకండి. Don't dare to do this. So అలాగే మాలల సోదరులందరూ కూడా, మరి లీడర్లందరూ కూడా, ఇంకొకరు చెప్పాలనుకున్నాను మాలందరూ అన్నలందరికీ కూడా, మరి లీడర్లందరూ కూడా చాలా చాలా మీటింగ్లు పెట్టడం జరుగుతుంది. ఇప్పటికైనా అందరూ ఏకమై ఒక్కటిగా ఉండి ప్రతి మీటింగ్కి వెళ్తే బాగుంటుందని నా ఒపీనియన్. ఎందుకంటే జేఏసీ చైర్మన్ ఉప్పలేటి దేవిప్రసాద్ గారు కానీ, మల్లెల వెంకట్రావు గారు కానీ, అన్నవరపు కిషోర్ గారు కానీ, ఈ ముగ్గురు కూడా పెద్ద ఎత్తున భారీ ఎత్తున మీటింగులు పెడుతున్నారు. ప్రతి ఊర్లో మీటింగులు పెట్టి అక్కడ పిలుపునిస్తున్నారు. అక్కడికి మమ్మల్ని పిలవలేదు, మాకు ఫోన్ చేయలేదు, ఇక్కడికి మేమెందు, ఇవన్నీ వద్దన్నలు. అందరూ ఒకటవుదాము, అన్ని మీటింగులకి వెళ్దాము. ఇప్పుడన్నా అందరం కలిస్తే, చినుకు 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 కలిస్తే ఏమవుతుంది, సముద్రం మనం అరేంజ్ చేయగలము. ప్రతి ఒక్కరు చేయి చేయి కలిపి ఒకటవుదాము, ఉమ్మడిగా అన్ని మీటింగ్లకి అటెండ్ అవుదాం, ప్రతి మీటింగ్ని సక్సెస్ చేద్దాం. నిజంగా మాలల దమ్మేందో చూపిద్దాం. జై భీమ్.